నమస్కారం, నేను మీ కాదర్. మన అపరాజిత కంపెనీకి స్వాగతం సార్. మనందరూ భీమవరం నుంచి సార్ వాళ్ళు భీమవరం నుంచి, ఆ తర్వాత అమలాపురం నుంచి, ఏలూరు నుంచి, అక్కడి నుంచి వచ్చారు సార్ వాళ్ళందరూ. ఒకసారి చెప్పినప్పుడే దూరం దూరం అనుకోకుండా ఒకసారి చూసిన తర్వాత డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, అసలు మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా అని చూడ్డానికి వచ్చారు. మన వెంచర్స్ అన్ని చూశారు సార్ వాళ్ళు. చూసిన తర్వాత సార్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ మా డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, మేము చెప్పింది ప్రాపర్ గా ఉన్నాయా లేదా, అప్పుడే చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, ఇప్పుడు ఏమనుకుంటున్నారు సార్ వాళ్ళని తెలుసుకుందాం. హాయ్ సార్.
సార్
సార్ ఈయన మాస్టర్ గారు. సార్, మీరు అంతకుముందు చెప్పినప్పుడు ఏమనుకున్నారు, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మా వెంచర్?
సార్ సార్ మేము భీమవరం తెచ్చామండి.
గట్టిగా చెప్పండి సార్.
మేము భీమవరం తెచ్చామండి.
ఇది స్ట్రైట్
మీరు చెప్పిన విధంగానే అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఇటు నుంచి
అయితే మా ఇది రూట్స్ కట్ చేయడం విషయంలో కానీ, దాని నేమ్ బోర్డు పెట్టడం విషయంలో కానీ అంత ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇక్కడ.
సార్ సార్ ఓకే
డెవలప్మెంట్ చాలా బాగుంది. హ్యాపీగా దీంట్లో దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అని అనుకుంటున్నామండి మేము. అది
సార్, దూరం అనుకోని ఫస్ట్ మీరు దూరం అనుకున్నారు, అంత దూరం సార్
ముందు ఫస్ట్ దూరం అనుకున్నామండి, ఇప్పుడు దూరం అనేటువంటి బాధ లేదండి. ఇప్పుడు అది డెవలప్మెంట్స్ అన్ని హ్యాపీగా ఉన్నామండి మేము.
సార్ డెవలప్మెంట్స్ అన్ని మా బాగానే ఉన్నాయంట సార్.
అది ప్రతి ఒక్క కామన్ మ్యాన్ దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు, పర్వాలేదండి.
ఓకే, ప్రతి ఒక్క కామన్ మ్యాన్, ప్రతి ఒక్క పర్సన్. ఓకే ఓకే ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు ఏంటంటే మనం బయట ప్లాట్ ఎలా కొనుక్కుంటామో ఇక్కడ ఒక పావు ఎకరా కొనుక్కుంటే మనం దాన్ని డెవలప్ చేస్తున్నాం, కల్టివేట్ చేస్తున్నాం.
అవును అవునండి, అవును.
రేపు పొద్దున పన్నెండు సంవత్సరాల్లో కటింగ్ వచ్చేలాగా టూ ఇయర్స్ మొక్కని ఇలా డెవలప్ చేయడం ఎక్కడన్నా జరిగిందా? ఎక్కడ ఉందా అండి?
ముందు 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 ఎక్కడ జరగలేదండి.
ఓకే, ఈ విధంగా మనం డెవలప్ చెప్పింది చెప్పినట్టే మనం డెవలప్ చేస్తున్నాం సార్.
బాగుంది సార్,
సో ఎందుకంటే సార్ ఏదైనా కానీ చిన్న ఇన్వెస్ట్మెంట్ అనేది ల్యాండ్ ఎక్కువ వస్తుంది, చిన్న ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఎక్కువ వస్తున్నాయి.
ల్యాండ్ ఎక్కువ వస్తుంది. అవును, రిటర్న్స్ ఎక్కువ వస్తాయండి.
ఓకే, ఇక్కడ మీరు మా రోడ్లు కానీ, మా ఫెన్సింగ్ కానీ, మా సెక్యూరిటీ వాచ్మెన్ కానీ అన్ని ఓకే, మీరు ఇక్కడ పెట్టుకుంటే హ్యాపీ, రేపు పొద్దున రిటర్న్స్ వస్తాయి అనుకుంటున్నారా?
బాగుందండి, ఇక్కడ పొజిషన్ అంతా బాగుందండి, చూసాం కదా అంతాను. హ్యాపీగా రిటర్న్స్ వస్తాయండి, ఏం పర్ ఇబ్బంది ఏం లేదండి, పర్వాలేదు.
ఓకే ఓకే సార్ని అప్పుడు చెప్పినప్పుడు ఏంటంటే మేము రాలేం కదా కాదర్ గారు, అంత దూరం కదా, మేము ఉండేదేం భీమవరం కదా, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఎలా మెయింటైన్ చేస్తారేమో అనుకున్నారు.
ఓకే సార్.
ఏం సార్ ఇప్పుడు ఇప్పుడు ఏమనుకుంటున్నారు ఫైనల్ గా?
అవునండి అవునండి. ఇప్పుడు అటువంటి డౌట్ క్లియర్ అయిపోయిందండి.
Okay
చూసిన తర్వాత అంతా హ్యాపీగా ఉందండి.
okay thank you sir.
ఓకే okay, thank you.
మన భీమవరం నుంచి మన పాస్టర్ గారు వచ్చారు. మన పాస్టర్ గారు అనుభవం, పాస్టర్ గారికి చెప్పినప్పుడు ఏంటంటే సార్ మేము అంత దూరం రాలేం సార్ అన్నారు. సార్ వచ్చారు కదా, సార్ మాటలలో తెలుసుకుందాం. Hi sir.
Hi sir.
Sir మీరు మా దగ్గరకు వచ్చారు, అన్ని వెంచర్లు చూశారు, ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏమనుకుంటున్నారు సార్?
అవును, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. ఎందుకంటే ముందు చెప్పేటప్పుడు అయితే దూరం కదా అని కొంచెం ఆ వేరే రూ- ఆ వేరే విధంగా ఆలోచించాము.
Sir
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దూరాన్ని మర్చిపోయాము. ఎందుకంటే మనకి కష్టపడిన ప్రతి రూపాయి కూడా బ్యాంకులో వేస్తే ఆ బ్యాంకులు కూడా ఎత్తేసే సందర్భాలు మనం చూసాం. కానీ మనం కష్టపడిన ప్రతి రూపాయి కూడా ఈ వెంచర్లో పెడితే ఖచ్చితంగా మన భవిష్యత్తు బాగుంటది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటది అనే ఆలోచనతో మేము ఈ వెంచర్లో తీసుకోవాలని ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది. మాకు మనస్ఫూర్తిగా బాగా నచ్చింది సార్. ఖచ్చితంగా ఈ వెంచర్లోనే కొన్ని యూనిట్లు మేము మా బంధువులందరం కూడా కొన కొంటామని మీకు ఫుల్ హామీ ఇస్తున్నామండి.
thank you sir.
వందనాలండి, ధన్యవాదాలు.
అయితే సార్ పాస్టర్ గారు, మీరు ఫస్ట్ ఏమో అక్క మేము అక్కడి నుంచి రావాలంటే దూరం అనుకున్నారు.
దూరం అనుకున్నాం.
వచ్చిన తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టినప్పుడు ప్రాపర్ గా మేము మెయింటైన్ చేస్తున్నామని మీ కళ్ళకు కనిపించేలాగా అనిపించిందా, లేదా ఏదో మేము అపూర్వ కల్పలాగా మేము చెప్పింది ఏదో ఇక్కడ అనుకున్నారా?
అవునండి, అనిపి లేదండి, అనిపించింది.
ఓకే
చాలా నీట్ గా చెక్ బందోబస్తుగా సెక్యూరిటీ చేశారు. మొక్క కూడా ప్రతి మొక్క కూడా చక్కగా నీట్ గా కట్ చేసి ఇదంతా సదనం చేసి చాలా బాగా ఒక క్రమంగా ఒక లైన్ గా చక్కగా చేశారు. చాలా సంతోషం. ఈ విధంగా ఉంటే కస్టమర్లకి ప్రతి రూపాయి కూడా ఆ బ్యాంకులో వేసినట్టే.
సార్. అయితే సార్ ఏంటంటే మనం ఇక్కడ ఎర్రచందనాన్ని ఇంట్లో ఈరోజు గులాబీ చెట్టు పెంచలేం మనం.
అవునండి,
అలాంటిది దీన్ని చిన్న మొక్కను తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి ఆకాశం అరివిల్లులాగా మనం ఈ విధంగా డెవలప్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక కంపెనీ ఒక గొప్ప సంకల్పం ఉంటేనే మనం ఇలా చేయగలుగుతాం.
అవునండి, అవునండి, అవును అవును
ఏమండి, ఏదో పెట్టిపోయామా పోయినట్టు కాకుండా రెండున్నర సంవత్సరాలు మొక్క చూడండి ఏ విధంగా డెవలప్ చేశాం.
అవునండి, చాలా బాగా డెవలప్ చేశారండి.
మీరు పెట్టేది మా దగ్గర ఏంటంటే సార్, ఓన్లీ ఒక పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
అవునండి,
ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు దీన్ని మీరు పోయిన తర్వాత మాకు అప్పగించిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత డాక్యుమెంట్ ఇచ్చే క్రమం కానీ, పాస్బుక్ ఇచ్చే క్రమం కానీ, చెట్లను ప్రాపర్ గా మెయింటైన్ చేసేది ఇది అన్ని ఏంటంటే ఒక విజన్ ఉండి ఒక పట్టుదల కసి శ్రమతో కూడిన పని.
అవును అవునండి,
సో ఆ విధంగానే మేము డెవలప్ చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
అవునండి,
మీకన్నా మాకు ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాకు ఉంది కాబట్టి ఆ విధంగానే మేము డెవలప్ చేస్తున్నాం.
అవునండి.
దీనిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ప్రతి ఒక్క పర్సన్ కస్టమర్ సేఫ్ ఉంటారని మీరు అనుకుంటున్నారా మనస్ఫూర్తిగా?
సేఫ్గా ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే అండి, మా బ్రదర్ అహాన్ గారు చెప్పారు, డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్, అడంగిలి పట్టాదారు పాస్బుక్ పక్కాగా మన చేతికి ఇస్తారు. కంపెనీ చాలా మంచి భరోసా ఇస్తుంది. రాని దినంలో చాలా మన భవిష్యత్తులు బాగుంటాయి అన్నట్టుగా ఆ అన్నయ్య గారు చెప్పినట్లుగా ఇక్కడ అన్ని మా కళ్ళ మా కళ్ళారా చూస్తాం. చాలా ఫామ్ కూడా చాలా నీట్ గా చేశారు. ఆ పామ్ ఆయిల్ తోట కూడా మరి మేము అరబ్ దేశంలోనే
ఖర్జూర ఖర్జూర ఖర్జూర
ఖర్జూరం ఖర్జూరం.
పండుతుందని ఖర్జూరా సారీ ఖర్జూరా కూడా అరబ్ దేశంలో పండుతుందని మేము అనుకున్నాం.
ఖర్జూర
కానీ రియల్ గా మన మన జిల్లాలో మన రాష్ట్రంలో ఈ యొక్క మీరు ఫామ్ ని చేయటం చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క భగవంతుడు మీకు ఇచ్చిన ఆ యొక్క ప్రేరేపణ బట్టి మరి అనేక మంది పేదలకు, అనేక మంది మధ్య రకంగా ఉన్న ఆ కుటుంబాలకు ఒక ఆదర్శంగా తీసుకుని వచ్చి వాళ్ళ భవిష్యత్తు బాగు చేయాలని ఒక మీ కంపెనీ చాలా బాగా చేస్తుందండి. అందుచేత మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
thank you sir.